శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. ఇక అన్ని శుభవార్తలే. ఇప్పుడే తెలుసుకోమ్మా, ఆనందంతో పొంగిపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రోజే నేను సాధువు రూపంలో మీ ఇంటికి వస్తున్నాను. అస్సలు నీ సాయి తండ్రి నిర్లక్ష్యం చేయు కదా అని మన బాబాగారు అంటున్నారు. ఎంత అదృష్టమో కదండి. మన బాబాగారు గుడికి వెళ్తే మనల్ని మనమే మర్చిపోతూ ఉంటాము. తన బిడ్డల్ని ఎవరైనా సరే, ఏ భక్తుడైనా సరే ఒక్కసారి బాబాగారి గుడిలోకి అడుగుపెట్టిన తర్వాత మనల్ని మనమే మర్చిపోతాము. ఆ అద్భుతమేంటో ఇప్పటికీ కూడా ఎవ్వరికీ తెలియదండి. అంత ప్రేమ అభిమానంగా చూసుకుంటారు మన బాబాగారు. ఆయన మనకి కనిపించకపోవచ్చు, కానీ ఆయన స్పర్శ అనేది మనకు తెలుస్తూనే ఉంటుంది. బాబాగారు మనతో ఉన్నారు, మన వెంట నడుస్తున్నారు, మనల్ని ఆశీర్వదిస్తున్నారు, నన్నే చూస్తున్నారని మనకి తెలుస్తూనే ఉంటుంది. అలాంటిది స్వయంగా బాబాగారి మన వంటికి వస్తున్నారని చెప్తున్నారు. మరి మన భగవంతుని మనం చూడలేం కదా, అందుకే ఒక సాధువు రూపంలో వస్తారని చెప్తున్నారు. మరి ఏ బిడ్డ కూడా మీ ఇంటికి ఎవరు వచ్చినా సరే దయచేసి వారితో కటువుగా మాట్లాడవద్దు, ప్రేమగా పలకరించండి. మీ దగ్గర ఉన్న దాంట్లో కొంత సహాయం చేయండి. కుదిరితే పట్టెడన్నం పెట్టండి. కనీసం దప్పికుంటే వీలైన అదేనే ఇవ్వండి. బాబాగారు ఈ విధంగా చెప్పడంలో ఒక పరమార్థం ఉంది కదా. కొంతమందికి బాబాగారి దర్శనం అవుతుంది, కానీ మిగతా వాళ్ళ దగ్గర కూడా కొంతమంది సాధువులు వెళ్తారు. వారు కూడా బాబాగారి బిడ్డలే. ఈ విధంగా తన బిడ్డలకి చెప్పడం ద్వారా కొంతమంది బాబాగారిని ఆహ్వానిస్తే మరి ఆ కొంతమంది తన ద్వారా బిడ్డల ఆకలి తీరుతుంది కదా. కొంతమంది ఇంటికి స్వయంగా బాబాగారి ఇంటికి వెళతారు, మరికొంతమంది ఇంటికి సాధువుల రూపంలో వెళతారు. బాబాగారు ఏ రూపంలో ఎవరింటికి వెళ్తారో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రేమగా చూడమని మన బాబాగారు చెప్తున్నారండి. బాబాగారి మాటల్లో ఉన్న అంతరార్థం కూడా ఇదే. అసలు బాబాగారు తన బిడ్డలు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నన్ను మర్చిపోయావా తల్లి? ఒక్కసారి కూడా నిన్ను గుర్తుకు రావడం లేదా? మరి గుర్తుకు వస్తే నా దగ్గరికి రావడానికి నీకు ఇంత సమయం పడుతుందా చెప్పు.
అయ్యో బాబా, మిమ్మల్ని నేను ఎలా మర్చిపోతాను? ఎప్పుడు కూడా నాకున్న సమస్యలతో నీ దగ్గరికి రాలేకపోతున్నాను తండ్రి. అంతేగాని నేను నిన్ను నా బాబాని ఎలా మర్చిపోతానయ్యా అని అంటున్నావు కదా. సరే బిడ్డ, నువ్వు దిగులు పడకు. ఎంత బాధలో ఉన్నా సరే నా బిడ్డ దగ్గరకు నేను ఒక సాధువు రూపంలో మీ ఇంటికి రాబోతున్నానమ్మా. నా రాకతో నీ కష్టాలన్నీ తొలగిపోతున్నాయి. నీ సాయి తండ్రిని గుర్తించు తల్లి, ఏమరపాటుగా ఉండకు. నేను ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను బిడ్డ. నా బిడ్డ దగ్గరికి ఎప్పుడంటే నా బిడ్డ నా దగ్గరికి ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు నాతో మాట్లాడుతుందని ఎన్నో రోజుల నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాను తెలుసా. ఆ రోజు నువ్వు నా దగ్గరికి వచ్చి ధైర్యంగా నా కళ్ళలోకి చూస్తూ నీకు కావాల్సింది అడుగు, నేను అన్నీ కూడా చేస్తాను తల్లి. నేను నీకు తోడుగా నీడుగా ఉంటాను. ఇంకెందుకమ్మా భయం? నీ కన్నింటిన మొత్తం కూడా నేను తుడుస్తాను. నన్ను మనస్ఫూర్తిగా నమ్మి పూజించిన వారి సమస్త కోరికలు నేను నెరవేరుస్తాను బిడ్డ. వారి కళ్ళన్నీ కూడా నిజం చేస్తాను. నేను ముందుకు తీసుకువెళ్తాను తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు. నీకున్న సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం చూపుతాను తల్లి. ఒక సాధువు రూపంలో నీ దగ్గరకు వచ్చి నువ్వు కోరిన వరాన్ని ఇవ్వబోతున్నాను. నీ సాయిని కల్లారా దర్శించుకో బిడ్డా. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. నువ్వు ఎప్పుడైతే నన్ను దర్శించుకుంటావో ఆ క్షణం నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇది నీ సాయి వాక్కు తల్లి. తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నవారిని నిన్ను కిందకి లాగేయాలని చూస్తూ ఉన్నారు. నువ్వు ఏమాత్రం కూడా అజాగ్రత్తగా ఉన్నా సరే వారు నిన్ను పాతాళానికి తొక్కేస్తారమ్మా. ఇతరులకు సహాయం చెయ్యు, అదేమీ కూడా తప్పు కాదు. కానీ అనవసరమైన ఖర్చులు చేయకు తల్లి. ఏది ఎంతవరకు అంతవరకే ఖర్చు పెట్టు. అప్పుడే నువ్వు మానసికంగానూ ఆర్థికంగానూ మెరుగుపడతావు. అసలు ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నా తెలుసా? నువ్వు నా బిడ్డవు తల్లి కాబట్టి, నేను నీకు తప్ప ఎవరూ లేరు కాబట్టి నీకు ఇన్ని జాగ్రత్తలను చెప్పుకుంటూ ఉన్నాను. నువ్వు విసుక్కుంటున్నా సరే నేను మళ్ళీ మళ్ళీ నా బిడ్డ బాగు కోసం ఇవే చెప్తాను. వీటిని నువ్వు మనసులో ఉంచుకుని నడుచుకో తల్లి. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నువ్వు నాపై విశ్వాసం ఉంచి ఆరాధిస్తే నీ జీవితంలో ఎన్నో విచిత్రాలు అద్భుతాలు జరుగుతాయి. తర్వాత వాటిని కల్లార నువ్వే చూస్తావమ్మా. ఆ రోజు కూడా అతి త్వరలోనే రాను తల్లి. అప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి ఆనంద బాష్పాలు పెట్టుకుంటావు. నా బిడ్డ రాక కోసం, నా బిడ్డ ఆనందం కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై నమ్మకంతో ఉండాలి. అప్పుడే నేను చెప్పినవన్నీ జరుగుతాయి తల్లి. అర్థమైంది కదా? నీ సాయి రాక కోసం ఎదురు చూడు, నీకంతా శుభమే జరుగుతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.